ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టు నిరసిస్తూ చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు ఆధ్వర్యంలో శనివారం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు ప్రాంతీయ పార్టీలని అణగదొక్కాలని చూస్తున్నాయని పేర్కొన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను అరెస్టు చేయడం అక్రమమని, దాని ద్వారా టీఆర్ఎస్ ను అడ్డుకోలేరని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు మేడిగడ్డలో కూలిపోయిన పిల్లర్లు ఇప్పుడు కవిత అరెస్టు జాతీయ పార్టీల వ్యవహార శైలికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తీపాటి శ్రీనివాస్, బత్తుల కమలాకర్, లింగంపల్లి కరుణాకర్, డప్పుల అశోక్, మల్లిక్ తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, మోడీ మోడీ మోడీ
కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే,
జై తెలంగాణ, జై తెలంగాణ.
వెంటనే జై తెలంగాణ. మహిళా సోదరిమణి ఎమ్మెల్సీ కవితకు అరెస్ట్ అని మేము ఖండిస్తున్నాం. ఈడీ అతి ఓవర్ యాక్షన్తో ఆమె అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో కేసు ఉండి కోర్టులో కేసు ఉండగా కూడా 19 నాడు కోర్టుకు వెళ్ళవలసి ఉన్నది. మరి కోర్టులో కేసు ఉండగా కూడా వీళ్ళు ప్రత్యేకించి అతిగమించి, చట్టాన్ని అధిగమించి డైరెక్ట్ వెళ్ళి ఈడీ వాళ్ళ ఇంటికి సోదా చేసి ఒక మహిళా సోదరి మీద అరాచకంగా అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్ళి కోర్టు హాజరుపరుస్తున్నారు. మరి అది సరైన కాదు. ఈడీ కూడా తొందరపడి నిర్ణయం తీసుకున్నది. దానికి కారణం బీజేపీ. ఇలా ప్రధానమంత్రి వస్తుండ్రు, వీళ్ళు పోతుండ్రు, వస్తుర్రు అంటే బీజేపీ ఈడీలతో దాడి చేయించి భయం ప్రాంతాలు గురి చేసి వాళ్ళకు లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు తప్ప అంత లొంగ తీసుకున్న అంత ఈ ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు తల వంచదు, మీకు తల వంచి బతకదు. ప్రజా పరిపాలన ముందున్నాం మేము, మళ్ళీ ముందుంటాం రాబోయే రోజుల్లో. ఏదో అధికారం లేదని చెప్పి మా మీద ఈడీ దాడి చేస్తే ఈ ఈడీలకు భయపడేది ఎవరు లేడు. మేము ఉద్యమం చేస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మేము ప్రజాపాలన పరిపాలన అందిస్తాం. ఈ ఈడీలకు భయపడేది లేదు, అందరు ధైర్యంగా ఉండాలని చెప్పి అందరికీ మనం చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
అదేవిధంగా వీళ్ళైతే ఏ విధంగా అయితే ఆరోపిస్తున్నారో ఈ వైన్స్ కేసు, ఢిల్లీ కేసును అందులో భాగస్వామి అయిన ఇండియా కూటమిలో మెయిన్ భాగస్వామి అయినటువంటి కేజ్రీవాల్ కూడా అతను కూడా నంబర్ 1 A1గా ఉన్నాడు. అతన్ని కనీసం ముట్టుకోవడం లేదు. కానీ ఈ బీజేపీ కాంగ్రెస్లు ఒకటై ఆ బీజేపీ పార్టీలో చేరితే ఏ కేసులు ఉండవు. సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వారు కూడా వారికి ఈడీ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు బీజేపీ కండ కప్పుకోవడంతో కనీసం వారి మీద విచారణ కూడా లేదు. కాబట్టి ఈ యొక్క గోడును వెళ్ళబుసుకోవడానికి చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలారా గ్రహించండి, రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ బీజేపీ ఏకమై ఆ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను లేకుండా చేయడానికి ఈ తెలంగాణ గాంధీ అయినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఏ విధంగా అభివృద్ధి చేసారో ఆయనని ఇక్కడ నామరూపాలు లేకుండా చేయడానికి వారి కుటుంబాన్ని వాడుకొని నిన్న కవితక్కను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అనైతిక పొత్తు పెట్టుకొని అనైతికంగా ఒకటైనటువంటి రెండు పార్టీలను కూడా ఖండిస్తూ ఈ చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వినతి పత్రం సమర్పించడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారం ఏర్పడినటువంటి ఈడీ, IT, CBI లాంటి సంస్థలను నిర్వీర్యం చేస్తూ ప్రతిపక్షాలపై, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలపై పోరాటాల పునాదుల మీద ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి దానిపైన ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతూ అసెంబ్లీ ఎన్నికల ముందే మేడిగడ్డ పిల్లర్లు భారీ శబ్దంతో పేలి ఒక 2 పిల్లర్లు డ్యామేజ్ కావడం, దాన్ని ప్రచారం చేయడం, ఇవాళ పార్లమెంటు ఎన్నికల ముందు కవితక్కను అక్రమంగా అరెస్ట్ చేయడం, ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ కలిసి చేస్తున్న డ్రామాగా మేము అభివర్ణించక తప్పదు. ముషరఫ్ వరకు నియంతృత్వ చర్యలకు దిగినటువంటి ఏ నాయకుడు ప్రపంచంలో బతికి బట్టకట్టిన ఆనవాళ్లు లేవు. వారి పునాదుల కాంచలి ఈ భారతదేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు కాబట్టి బీజేపీ, కాంగ్రెస్, ఉత్తర దక్షిణ ధృవాలు లాంటి పార్టీలు కలిసి ఒక తెలంగాణ ఉద్యమ పార్టీని ఇలాంటి ఇబ్బందులకు, ఆ కుటుంబాన్ని ఇలాంటి బాధలను ఎదుర్కొనేందుకు వారిని నిరంతరం వాళ్ళను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా పావులు కలుపుతూ పనిచేస్తున్నటువంటి తీరును తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. భవిష్యత్తులో ఆ రెండు పార్టీలకు కాలం చెల్లింది. కాంగ్రెస్ పార్టీ 420 హామీలతో ఇటీవలనే అధికారం చేపట్టి 100 రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కింది. తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంటున్నటువంటి సందర్భంలో ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీ ఎన్నికల లక్ష్యంగా ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో చేసినటువంటి చర్యను నిరసిస్తూ ఈరోజు ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో ఆందోళన చేపట్టడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వారి రచించినటువంటి రాజ్యాంగాన్ని రక్షించాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.